నమస్తే, P S R O ten కి స్వాగతం. వివరాల్లోకి వెళితే.
గవర్నర్పేట గోవిందరాజులు కూరగాయల మార్కెట్ దగ్గర ఉన్న బంగారపు షాపులో కొంతమంది నకిలీ పాన్ బ్రోకర్స్ హవా సృష్టిస్తున్నారు. స్వర్ణకారుల దగ్గరికి కస్టమర్స్ బంగారం చేపించుకోవడానికి వస్తూ ఉంటారు. ఆ పరిచయం మీద వాళ్ళకి డబ్బులు అవసరం ఉన్నప్పుడు బ్యాంకులో అయితే గ్రాముకి తక్కువ ఇస్తారని ఆభరణాలు చేయించుకున్న స్వర్ణకారులకు దగ్గరకు వచ్చి బంగారం తాకట్టు పెట్టుకోమని అడుగుతారు. అప్పుడు ఆ బంగారం తీసుకొని పాన్ బ్రోకర్స్ దగ్గరికి వెళ్తారు. పాన్ బ్రోకర్స్ బంగారం చెక్ చేయించి వారికి గ్రాముకి ఎనిమిది వేల రూపాయల చొప్పున ఇస్తారు. అలాగే వడ్డీ రెండు రూపాయల వరకు తీసుకుంటారు. కొంతమంది పాన్ బ్రోకర్ అని చెప్పి స్వర్ణకారుల దగ్గరకు వచ్చి మా దగ్గర లైసెన్స్ ఉందని చెప్పి బంగారం తాకట్టు పెట్టించుకుని డబ్బులు ఇచ్చి గడువు అవ్వకముందే ఆ వస్తువుని అమ్మేస్తున్న వైనం. అదేంటని అడిగితే రాజకీయ పలుకుబడితో దౌర్జన్యం, రౌడీయిజంతో స్వర్ణకారుల మీద దౌర్జన్యం చేస్తున్నారు. ఈ మధ్య ఇలాంటి సంఘటన రెండు మూడు సంఘటనలు గోవిందరాజులు కూరగాయల మార్కెట్ దగ్గర, బంగారు కొట్ల దగ్గర జరిగాయి.
నా పేరు మందరపు అచ్యుతానంద్ అండి. నా షాపు కూరగాయల మార్కెట్, గోవిందరాజుల కూరగాయల మార్కెట్లో షాపు నెంబర్ పద్దెనిమిది అండి నాది. అక్కడ బంగారు పని చేసుకునేవాడిని నేను, స్వర్ణకారుణ్ణి. అయితే ఈ స్వర్ణకార వృత్తిలో ఈ క్రమంలో మా కస్టమర్లే మా దగ్గరికి అప్పుడప్పుడు వచ్చి తాకట్లు పెట్టించుకొని డబ్బులు తీసుకోవడం, ఇవ్వడాలు పుచ్చుకోవడాలు జరుగుతూ ఉంటుంది అండి. లైసెన్సులు లేని వాళ్ళకి, పాన్ బ్రోకర్ల దగ్గరికి, అందరి దగ్గరికి, ఎవరి దగ్గరికి తీసుకెళ్ళి మనకి అందుబాటులో ఎవరు ఉంటే వాళ్ళ దగ్గర తాకట్టు పెట్టించడం, వాళ్ళకి ఆ డబ్బులు ఇవ్వడం. అయితే ఇక్కడ జరిగేది ఏంటంటే బ్యాంకులో ఐదు వేలు ఆరు వేలు ఇస్తే అక్కడ వడ్డీ తక్కువే, కానీ ఇక్కడ అలా రాదు. ఎనిమిది వేలు గ్రాముకి ఎనిమిది వేలు ఇచ్చారనుకోండి, మూడు రూపాయలు మూడున్నర కూడా తీసుకున్న రోజులు కూడా ఉన్నాయి. అలా కూడా జరుగుతూనే ఉంది. ఆ క్రమంలో నేను పెట్టిన వస్తువులు సుమారుగా ఒక ముప్పై ఆరు, అదొక నలభై రెండు, దగ్గర దగ్గర డెబ్బై ఎనిమిది గ్రాముల వస్తువులు పిన్నింటి సూరిబాబు గారికి తాకట్టు కోసం పంపిస్తే, నా దగ్గరకు వచ్చిన కస్టమర్ అవి తీసుకొస్తే ఆయన నేను అక్కడికి పంపిస్తే తొమ్మిదో తారీఖు ఉదయం పంపించానండి, జనవరి తొమ్మిది రెండు వేల ఇరవై మూడు పంపిస్తే మధ్యాహ్నం నాలుగున్నరకి నాకు డబ్బులు పంపించారండి. నేను డబ్బులు కస్టమర్కి ఇచ్చి పంపించేసాను, అయిపోయింది. పంతొమ్మిదో తారీఖు తర్వాత సాయంత్రం తర్వాత మళ్ళీ పంతొమ్మిదో తారీఖున ఈ గిల్ట్ వస్తువులు తాకట్టు ఎలా పెట్టుకుంటాం, నేను పెట్టుకొని నువ్వు డబ్బులు కట్టాల్సిందే అని చెప్పి నన్ను చాలా ఒత్తిడికి గురి చేసి, సంఘంలోనూ ఫిర్యాదు చేసి, స్టేషన్లోనూ ఫిర్యాదు చేసి, గందరగోళం చేసి, నన్ను బాగా భయభ్రాంతులు చేసి, ఇబ్బందులకు గురి చేసి, అనరాని మాటలు కూడా మాట్లాడి చాలా గందరగోళం చేసి నా దగ్గర నుంచి ఇంటి కాగితాలు, చెక్కు, నోట్లు అన్నీ తీసుకున్నారండి. ఇవాళ ఆయన కాకుండా వేరే వాళ్ళు ఎవరో అసలు ఆ ముక్కు ముఖం తెలియదు మాకెవరికి, ఆయన ఎవరో కూడా తెలియదు. ఆ బ్రహ్మాజీ అనే పేరు ఆయనతో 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 కోర్టులో చెక్కు బౌన్స్ కేసు వేయించారండి. ఇప్పుడు నేను ఒరిజినల్ కస్టమర్ ఎవరైతే ఉన్నారో వారు డబ్బులు తీసుకొని వచ్చిస్తే ఇప్పుడు సూరిబాబు గారికి ఇచ్చి ఇడిపించుకోవాలి ఆ వస్తువులు, నా వస్తువుల్ని. ఇటు ఆ చెక్ బౌన్స్ కేసులో పది లక్షలు నేను కట్టాలని నాకు తెలియని పరిస్థితిలో వేలాడుతున్నానండి. ఇలా అలాగే ఆ క్రమంలో రోజు గోళగోళ గందరగోళం చేస్తుంటే ఇవాళ నేను షాప్ అక్కడి నుంచి తీసేసి తాళం వేసుకుని కూర్చోవాల్సిన పరిస్థితికి వచ్చానండి.
జరిగింది మొత్తం ఇదండి. మీకు ఏమైనా దయచేసి లేదండి, ఆయనకి లైసెన్స్ లేదు, ఏం లేదు.
ఆయ- ఆయనకి ఆయనకి లైసెన్స్ ఉందా? ఉమ్.
ఎప్పుడు ఇలా ఎప్పుడు జరిగినా ఒక్కోసారి నేను ఒక్కనే కాదండి, నాతో పాటు ఇంకా నలుగురు ఐదుగురు స్వర్ణకారులు ఇంకా అక్కడ నాలాగే ఇబ్బందులు పడిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు.
ఉమ్.
అందులో ఆయన ఒక రెండు నెలలు ఒక నెల గ్యాప్ వచ్చింది అనుకోండి, మన వస్తువులు పెట్టిన తర్వాత బంగారం రేటు పెరుగుద్ది కదా, ఆ బంగారం రే అమ్మేసుకోవడం, మళ్ళీ మనం వెళ్ళి ఇది చేసినప్పుడు మేము చేసేస్తాం అనడం, లేదంటే మా మీద రౌడీ ఏం చేయడం, నువ్వు తాకట్టు పెట్టావుగా అయిపోయింది నీ టైము, రేటు రాలా అమ్మేసాం అనడం, ఇలాంటివి చాలా చేశారండి. ఇప్పుడు కూడా జరుగుతుంది అది.
అంటే నోటీస్ పంపిస్తారు కదా సహజంగా టైం అయిపోతే.
అసలు నోటీసులు గిటీసులు పంపించడానికి ఆయనకి లైసెన్స్ ఉంటాయి కదా, నోటీస్ పంపించడానికి లైసెన్స్ లేదు ఆయనకి.
లైసెన్స్ లేదు, లైసెన్స్ లేకుండానే వ్యాపారం చేస్తున్నాడా? పోలీస్ స్టేషన్కి వెళ్ళారా ఈ విషయం మీద?
వెళ్ళామండి పోలీస్ స్టేషన్కి, ఆయనే నన్ను తీసుకెళ్ళి నన్నే దొంగ చేశాడు.
ఉమ్.
దానివల్ల నేను ఇప్పుడు షాపు కట్టేసుకోవాల్సిన పరిస్థితికి వచ్చా.
ఓకే.
ఇవాళ రూపాయి ఆదాయం లేని పరిస్థితికి అయిపోయింది నేను.